తెలుగు కథాపారిజాతాలు శ్రోతలకు స్వాగతం. ఈరోజు చదవబోయే కథ ప్రేమబంధము ఎంత మధురము. ఈ కథ మల్లెతీగ మాసపత్రికలో ప్రచురితమైంది. కథా రచన, పఠనం mrv సత్యనారాయణ మూర్తి. నమస్కారం మేనేజర్ గారు. సిస్టంలో బ్యాంకు ఖాతాల వివరాలు చూసుకుంటున్న రాజారావు తలెత్తి చూశాడు. ఎదురుగా ప్లేటంచు పంచె, ఖద్దరు చొక్కా, మెళ్ళో పొందూరు ఖద్దరు కండువాతో చేతులు జోడించిన ఆ వ్యక్తిని చూడగానే సావాసగాళ్ళు సినిమాలో సత్యనారాయణ గుర్తుకు వచ్చాడు. కోనసీమ కొబ్బరి చెట్టులా నిటారుగా నిల్చున్న ఆ వ్యక్తిని కూర్చోండి అన్నాడు మర్యాదపూర్వకంగా. నమస్కారం అండి. నా పేరు కామరాజు. మా మనవడు ఇక్కడ ఉద్యోగం చేస్తుండడంతో నేను కూడా ఈ సిటీలో స్థిరపడాలనుకుంటున్నాను. రియల్ ఎస్టేటు, అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షను మొదలుపెట్టాం. మీ బ్యాంకు ద్వారా మా సంస్థల లావాదేవీలు నిర్వహించాలనుకుంటున్నాం. రేపు మా ఆడిటర్ వచ్చి ఎన్ని కోట్లు డిపాజిట్ చేసేది మీకు చెబుతాడు. తన రెండు చేతులకున్న 8 ఉంగరాలు, మెళ్ళో బట్టలు ఆరేసేందుకు ఉపయోగించే తాడులా ఉన్న లావుపాటి బంగారు చైన్ని స్పృశిస్తూ స్టైల్గా చెప్పాడు కామరాజు. చాలా పవర్ఫుల్ ఖాతా తమ బ్యాంకుకు దొరకడం వరద బాధితుడికి ఒకేసారి 4 పులిహోర పాకెట్లు దొరకడం అంత అదృష్టంగా భావించి ఉబ్బి తబ్బిబ్బయ్యాడు రాజారావు. మెసెంజర్ని పిలిచి కూల్ డ్రింక్ తెప్పించాడు. స్ట్రా అవతల పారేసి 4 గుక్కల్లో కూల్ డ్రింక్ తాగేశాడు కామరాజు. చూడండి సార్, మీరు నాకు కొంత రహస్య సమాచారాన్ని అందజేయాలి మెల్లిగా అన్నాడు కామరాజు. కొంపతీసి ఖాతాదారులందరి వివరాలు ఇమ్మంటాడా అని ఆశ్చర్యపోయాడు రాజారావు. నేను బ్యాంకు రూల్స్కి లోబడే సహాయం చేయగలను, చెప్పండి అన్నాడు రాజారావు. చొక్కా జేబులోంచి ఒక ఫోటో తీసి రాజారావు చూపించి, ఈ అమ్మాయి మీ బ్యాంకులో పనిచేస్తోందా అడిగాడు కామరాజు. ఏమిటి సార్, పెళ్లి సంబంధమా అన్నాడు రాజారావు. భలే కనిపెట్టారు సార్ అన్నాడు కామరాజు. అవునండి, నేను ఆల్సేషన్ డాగ్ లాంటి వాడిని. ఇటువంటి విషయాల్లో చాలా స్పీడ్గా పట్టేస్తాను. ఈ అమ్మాయి లత, మా బ్యాంకులో 2 ఏళ్ల నుండి పనిచేస్తోంది. మంచి అమ్మాయి. అలాగా, సరేనండి. కానీ ఈ మధ్యన పబ్బులని పార్టీలని తిరుగుతోందిట, నిజమేనా అడిగాడు కామరాజు.
తన స్టాఫ్ని కించపరిచి మాట్లాడడంతో చాలా కోపగించుకున్నాడు రాజారావు. సార్, మీరు ఇంకొక మాట మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోండి, లేకపోతే మర్యాద దక్కదు. మీ పల్లెటూరు తెలివితేటలు ఇక్కడ ప్రదర్శించకండి. మీ డిపాజిట్లు అక్కర్లేదు, మీ రిలేషన్స్ అక్కర్లేదు అన్నాడు రాజారావు. మీరు ఆవేశంలో ఉన్నారు, రేపు వచ్చి కలుస్తాను అన్నాడు కామరాజు. అక్కర్లేదు, నేను ఈ సీట్లో ఉండగా మీరెప్పుడు మా బ్యాంకు గుమ్మం ఎక్కే సాహసం చేయకండి. పెద్దవారు, ఇంగిత జ్ఞానం కలిగి మాట్లాడడం నేర్చుకోండి, వెళ్ళండి అన్నాడు రాజారావు. అరే, చేప వలలో పడలేదే అని నిరాశగా వెనుతిరిగాడు కామరాజు. LIC office branch manager ముందు ఉంది ఒక పెద్ద ఆవిడ. మా అబ్బాయి పైవారం అమెరికా నుండి వస్తాడు. మా మనవడు మనవరాలి పేర్ల మీద 50 లక్షల ఇన్సూరెన్సు చేయాలనుకుంటున్నాడు. ముందుగా మిమ్మల్ని ఒకసారి కలుద్దామని వచ్చాను అంది మందారవల్లి. ఆమె మాటలకు బంగారం ధర కాసు 10,000కు తగ్గిందన్న అమితానందాన్ని మొహంలో ప్రదర్శించింది నవనీతం. ఆఫీసుకు వచ్చి 50 లక్షలకు ఇన్సూరెన్స్ చేస్తాననడం చిట్టిబాబు వీణానాదంలా చెవులకు ఇంపుగా తోచింది. నవనీతం సిటీలోని పెద్ద బజార్లోని LIC ఆఫీసుకి బ్రాంచ్ మేనేజర్గా పనిచేస్తోంది. అలాగే మేడం, LIC మీరు తప్పకుండా చేయొచ్చు. కొన్ని మెడికల్ టెస్టులు ఉంటాయి, అవన్నీ నేను చూసుకుంటాను. మీ చుట్టాలు పెద్ద పొజిషన్లు ఉంటే చెప్పండి, మా డెవలప్మెంట్ ఆఫీసర్ని పంపిస్తాను. మీ వాళ్ళు కాలు కదపకుండా అన్నీ మా వాళ్లే చూసుకుంటారు. ఏమంటారు? <laughs> చాలా thanks అండి. మీరు కట్టుకున్న పట్టు చీరలాగే మీ మాటలు కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి అంది మందారవల్లి. మందారవల్లి మాటలకి ఈఫిల్ టవర్ ఎక్కినంత ఆనందించింది నవనీతం. అవునండి, మొన్న చెన్నై వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఇది సాముద్రికా పట్టు చీర. చాలామంది మెచ్చుకున్నారు నా సెలక్షన్ని అంది నవనీతం. మేడం, మీరు నాకు సాయం చెయ్యాలి. ఈ అబ్బాయి మీ ఆఫీసులో పనిచేస్తున్నాడని తెలిసింది. ఎటువంటి వాడో చెప్పగలరా? హ్యాండ్ బ్యాగ్లోంచి ఒక ఫోటో తీసి నవనీతానికిచ్చింది మందారవల్లి. ఇతని పేరు ప్రసాద్. అంకిత భావంతో పనిచేస్తాడు. యూనియన్ నాయకుడిలా రూల్స్ మాట్లాడ్డు. ఆఫీస్ అవర్స్ అయ్యాక కూడా ఎవరికి హెల్ప్ కావాలన్నా చేసి ఇంటికి వెళ్తాడు. చాలా మంచివాడు అంది నవనీతం. అది సరేనండి, ఈ మధ్య డ్రింక్ చేసి ఆఫీస్కి వస్తున్నాడని, అమ్మాయిలతో కొంచెం తేడాగా ప్రవర్తిస్తున్నాడని విన్నాను. ఎంతవరకు నిజం అంది మందారవల్లి. ఆమె మాటలకి చాలా చిరాకు వచ్చింది నవనీతానికి.
చూడండి మందారవల్లి గారు, ఈ ఎంక్వైరీలు చాలా తప్పు. మీరింకా 50 ఏళ్ళు వెనక్కి ఉన్నారు అంది. చివరి మాట వినగానే మందారవల్లి సిగ్గుల మొగ్గై హ్యాండ్ బ్యాగ్లోంచి అద్దం తీసుకుని మొహం చూసుకుని మురిసిపోయింది. ఆమెను చూడగానే నవనీతానికి ఒళ్ళు మండిపోయింది. మేడం, మీరు నా మాటలు పొరపాటుగా అర్థం చేసుకున్నారు. మీ ఆలోచనలు చాలా పాతవని నా అభిప్రాయం. నాకే అమ్మాయి ఉండి ఉంటే ప్రసాద్కిచ్చి పెళ్లి చేసి నిశ్చింతగా ఉండేదాన్ని. సిన్సియర్గా ఉండే యువతని అనుమానం కళ్లతో చూడకండి, ఆత్మీయ లోచనాలతో చూడండి. మీరు ఈ పని మీదే వస్తే ఇక వెళ్ళవచ్చు, నాకు చాలా పనుంది. నవనీతం కుండబద్దలు కొట్టినట్టు చెప్పగానే ఎన్నికల్లో డిపాజిట్ కోల్పోయిన అభ్యర్థిలా మొహం వేలాడేసుకుని బయటకు వచ్చి ఆటో ఎక్కింది మందారవల్లి. అసలు కథలోకి వస్తే, ఎల్ఐసిలో పనిచేసే ప్రసాదు రోజు వచ్చే కలెక్షన్ని మర్నాడు బ్యాంకులో డిపాజిట్ చేసేవాడు సెక్యూరిటీని తీసుకుని. క్యాష్ రిసీవ్ చేసుకునే సెక్షన్లో ఉన్న లతతో పరిచయం పెరిగి పీకల్లోతు ప్రేమలోకి పడిపోయాడు ప్రసాద్. ప్రతి ఆదివారం ప్రసాద్ బైకు మీద హైదరాబాద్ రోడ్లు కొలవడం దిగ్విజయంగా పూర్తి చేసి ప్రస్తుతం పుణ్యక్షేత్రాలు దర్శిస్తున్నారు తమ పెళ్లికి దేవతలందరినీ సపోర్టు రమ్మని కోరుతూ. లంచ్ అవర్లో ఇద్దరికీ తమ బాసుల ద్వారా తెలిసిపోయింది తమ మీద ఎంక్వైరీ నిర్వహిస్తున్నారని. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండంపై మంత్రివర్గం సమావేశమైనట్టు సాయంత్రం పబ్లిక్ గార్డెన్స్లో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు ప్రసాదు, లత. సాయంత్రం 5:30 గంటలైంది. పబ్లిక్ గార్డెన్సు నెల మొదటి వారంలో రేషన్ ఇచ్చే చౌకు డిపో ముందు ఉన్న జనంలా కిటకిటలాడిపోతోంది. తమ ఎంక్వైరీ విఫలం అవడంతో కామరాజు, మందారవల్లి కూడా చల్లగాలి పీల్చుకుని కొత్త ఆలోచనలకు శ్రీకారం చుట్టాలని పబ్లిక్ గార్డెన్స్కి వచ్చారు. తన మనవరాలి పక్కన ఎవరో కుర్రాడు కనిపించగానే ఆవేశంతో ఊగిపోయింది మందారవల్లి. తన మనవడి పక్కనే ఎవరో అమ్మాయిని చూసిన కామరాజు తన కోట్ల ఆస్తిని తన్నుకుపోవడానికి వచ్చిన మాయిలాడిగా భవించి చాలా ఆగ్రహంతో అక్కడికి వచ్చాడు. నీకిదే పోయే కాలం రా అన్నాడు కామరాజు. నీకేం మాయన రోగమే అరిచింది మందారవల్లి. పెద్దవాళ్ళిద్దరిని చూడగానే డెంగ్యూ వ్యాధి వచ్చిన వారిలా వణికిపోయారు ప్రేమ జంట. పెద్దవాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు, ఆశ్చర్యపోయారు. కళా నిజమాని ఎవరిని వారే గిల్లుకుని పరీక్షించుకుని నిజ నిరూపణ కూడా చేసుకున్నారు. ఇద్దరి కళ్ళమ్మట ఆనందబాష్పాలు చిల్లు సంచిలోంచి కారిపోతున్న పంచదారలా కారుతూనే ఉన్నాయి.
తూనీగా తూనీగా అంటూ పాడుకున్నారిద్దరు. మనసు పాడింది సన్నాయి పాట అని మందారవల్లి అనగానే వాడిన పూలే వికసించెను అని కామరాజు అందుకున్నాడు. ఏదో టీవీ సీరియల్ షూటింగ్ అని పల్లీలమ్మే కుర్రాడు ఉప్పు అందించగానే జనం బిలబిలామంటూ వారిద్దరి చుట్టూ చేరిపోయారు. అది చూసి ప్రేమజంట ఆలస్యం చేస్తే ఉపద్రవం సారాద్రవంలా సర్వత్రా వ్యాపిస్తుందని పెద్దవాళ్ళిద్దరినీ ఆ పద్మవ్యూహం నుండి బయటపడేసి దూరంగా ఉన్న సిమెంట్ బెంచీ మీద కోలేశారు. నా మనవడు ప్రసాద్ను చూపించాడు కామరాజు. నా మనవరాలు గర్వంగా లతను చూపించింది మందారవల్లి. మందారం, మనం ఒకరినొకరు ప్రేమించుకుని పెద్దలను ఎదిరించలేక వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నాం. కానీ మన మనవలకి మనం దగ్గరుండి పెళ్లి జరిపించి ప్రేమబంధం గొప్పదని నిరూపిద్దాం, ఏమంటావు? మెరిసే కళ్లతో అన్నాడు కామరాజు. అంగీకారంగా అతని చేతిలో చేయి వేసింది మందారవల్లి. రాష్ట్రాన్ని కుదిపేస్తుందనుకున్న వాయుగుండం పక్క రాష్ట్రానికి తరలిపోవడంతో ఊపిరి పీల్చుకున్న ప్రభుత్వ యంత్రాంగంలా ఆనందించారు ప్రసాదు, లత. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.